మిత్రులారా అందరికీ నమస్తే. సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మండల కార్యదర్శి యంగల ఆనందరావు గారితో ఉన్నాం. సార్ చెప్పండి, 100 సంవత్సరాల 100 వసంతాల సిపిఐ ప్రోగ్రాం ఖమ్మంలో భారీ బహిరంగ సభ, భారతదేశ వ్యాప్తంగా 29 రాష్ట్రాల నుంచి ప్రతినిధులు వస్తున్న నేపథ్యంలో జన సమీకరణ మండలం నుంచి జిల్లా నుంచి ఎట్లా జరుగుతుందో వివరించండి.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ బోనకల్ మండల సమితి సమావేశం కలకోట గ్రామంలో, విప్లవాల పురిటిగడ్డ అయినటువంటి కలకోట గ్రామంలో ఈరోజు సమావేశం జరపడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ గ్రామంలో అనేకమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం కామ్రేడ్ తోము ప్రకాష్ గారి నేతృత్వంలో, అదేవిధంగా ఎంగళరాములు గారి నేతృత్వంలో ఈ గ్రామంలో కమ్యూనిస్టు పార్టీగా అనేక పోరాటాలకి నాయకత్వం వహించినటువంటి ఈ గ్రామంలో పోరాటాల పులిగడ్డ అయినటువంటి పురిటిగడ్డ అయినటువంటి గ్రామం భవిష్యత్తులో ఈ మండలంలో ఈ గ్రామంలోని 100 సంవత్సరాల చరిత్రకు సంబంధించి ఖమ్మంలో జరుగుతున్నటువంటి జనవరి 18 జరుగుతున్నటువంటి బహిరంగ సభకు బోనకల్లు మండలం నుంచి దాదాపు 20 బస్సులతోని 15 గ్రామాల నుంచి జన సమీకరణ చేయడం జరుగుతుంది. అనేక త్యాగదలతో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి అమరవీరుల స్ఫూర్తితోని, అదేవిధంగా ఈ మండలంలో కమ్రేడ్ రావెళ్ల జానకిరామయ్య గారు, అదేవిధంగా తమ్మార భద్రయ్య గారు, కమ్రేడ్ కొంగర అప్పయ్య గారు, అదేవిధంగా వంగాల బసవయ్య గారు, అనేకమైనటువంటి బొంగా వీరయ్య గారు లాంటి అనేక మంది త్యాగదనులతో స్ఫూర్తితోని ఈ మండలంలో కమ్యూనిస్ట్ పార్టీకి తెలంగాణ సాయుధ పోరాటంలో 4,500 మంది ఆత్మ బలిదానం చేసిన నేపథ్యంలో దున్నేవాడికి భూమి కావాలని, వెట్టి చాకరీ విముక్తి రద్దు కావాలని జరిగినటువంటి పోరాటంలో అనేకమైనటువంటి ఉద్యమాలకి బోనకల్లు మండలం అనన్య త్యాగాలకు, సమరశీల పోరాటాలకు పుట్టినటువంటి ఈ మండలంలో జన సమీకరణకి సంబంధించి అనేకమైనటువంటి గ్రామాలకు సంబంధించి ఈ గ్రామాలలోని కమ్యూనిస్ట్ పార్టీ విస్తరణ కోసం, అదేవిధంగా ఈ గ్రామాల్లో కమ్యూనిస్ట్ పార్టీని పెంపొందించే దానికోసం ఈ జన సమీకరణ ద్వారా ఈ గ్రామంలో, ఈ మండలంలోని పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాల ద్వారా ఈ పార్టీని పెంపొందించుకొని రానున్న కాలంలో సమరశీల పోరాటాల ద్వారా ఈ ఎర్ర జెండాని మరింత ఎరుపెక్కించే వైపున పనిచేస్తామని దాని బోనకల్లు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ శాఖ కార్యదర్శులు, మండల కార్యవర్గ సభ్యులు, మండల సమితి సభ్యులు కూడా సహాయ సహకారాలు అందించి ఈ పెద్ద బహిరంగ సభకి జన సమీకరణ చేయడం కోసం అన్ని వర్గాల ప్రజల నుంచి తోడ్పాటు, అదేవిధంగా విరాళాలకు సంబంధించి అనేక గ్రామాల నుంచి మన పోరాటాలకి, భవిష్యత్తు పోరాటాలకి ఈ మండలంలో అనేక నాయకత్వ బాధ్యతలు తీసుకొని భవిష్యత్తు పోరాటాలకి నాయకత్వం వహించే దానికోసం పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.